ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. సెప్టెంబర్ మాసంలో మిథున రాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. మిథున రాశి వారి ఫలితాలను పరిశీలించే ముందు ప్రధానంగా ఈ మాసంలో 13, 14 తారీఖుల్లో అంటే 13 రాత్రి 14 ఇక్కడ మనకి కుజుడు మారబోతున్నాడు అనమాట. ప్రధానంగా చతుర్థ స్థానం నుంచి పంచమ స్థానంలోకి మారబోతున్నాడు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే కొన్ని విషయాలలో తప్పనిసరిగా రిలీఫ్ అనేది వస్తుంది. సరే, రిలీఫ్ ఏ విధంగా ఉంది? ఆర్థికపరమైన విషయాలలో రిలీఫ్ వస్తుంది. కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో రిలీఫ్ వస్తుంది. అలాగే మీరు కోరుకున్న విధంగా కొన్ని మంచి పనులు జరగటం అనేది కూడా కనపడుతోంది. అయితే కొన్నిసార్లు చూడండి, మనకు కొన్ని డ్యామేజెస్ జరుగుతూ ఉంటాయి. ఓకేనా? కుటుంబంలో కానీ లేకపోతే మీ భార్యాభర్తల మధ్యన కానీ ఇలాంటివి కొన్ని చిన్న చిన్న డ్యామేజెస్ లాంటివి ఏవైతే ఉన్నాయో వాటిని మీరు రిపేర్ చేసుకోగలరు. ఆర్ రిపేర్ చేసుకోవడానికి ప్రయత్నిస్తే ఆ విషయాలలో మీకు అనుకూలంగా ఉంటుంది. యాక్చువల్లీ ఈ మాసం అంతా కూడా మిథున రాశి వారికి మనం బాగుందనే చెప్పుకుంటాం. ఎందుకంటే ఒకటి బుధుడు ఆయన ఒక మెయిన్ దీనిలోకి వస్తున్నారు, కన్యారాశిలోకి. సో బుధుడు చాలా స్ట్రాంగ్గా ఉండబోతున్నాడు, అది కూడా రవితోటి ఉంటాడు. కానీ ఇక్కడ మనం యోగం గురించి మాట్లాడడం, ఎందుకు యోగం గురించి మాట్లాడడం అని అంటే బేసిక్గా ఎటువంటి యోగాల గురించి మాట్లాడాలన్నా అవి మీ సొంత అంటే మీ వ్యక్తిగత జాతకాలు అవ్వాలి. మనం గోచారంలో మాట్లాడుకునే వాటిని మనం ఇక్కడ యోగాల గురించి ప్రస్తావించము. ఇంకొకటి, ఇక్కడ మామూలుగా మీరు చూసుకున్నారంటే రవి మిథున రాశికి కానీ మిథున లగ్నానికి కానీ అంత మంచివాడు కాడు, అంత ఫేవరబుల్గా ఉండడు ఆయన. కానీ చాలామంది రవి బుధులు కలిసి ఉంటే ఇంకే ఉంది అద్భుతమైన యోగం అంటారు. కానీ ఇక్కడ అద్భుతమైన యోగాన్ని కలిగించడు. అలా అని చెప్పి పూర్తి స్థాయిలో మిమ్మల్ని ఇబ్బంది కూడా గురి చేయడు. సో మీరు కనుక ఏదైనా ఇల్లు మారాలి లేకపోతే ఇలాంటి వాటి గురించి ఏమైనా ప్లాన్ చేస్తూ ఉంటే వాటికి సంబంధించి బాగుంటుంది. అలాగే మీరు కనుక ఒక రకంగా చెప్పాలనంటే మీరు కొంచెం ఎవరైనా అంటే సంతానం గురించి ప్రయత్నం చేస్తున్నాము అనేవారు ఎవరైతే ఉంటారో వీరికి మాత్రం ట్రీట్మెంట్స్ లాంటివి తీసుకునే అవకాశం లేదా ఆలోచన లేదా డాక్టర్స్ హెల్ప్ ఇలాంటివి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఒక రకంగా చెప్పాలి అని అంటే ఉద్యోగపరంగా కూడా మంచి అనుకూలత అనేది మీకు కనపడుతుంది. ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి కూడా చాలా బాగుంది. కాబట్టి ఏంటంటే ఒకటి బుధుడు ఇక్కడ ఈయన స్వక్షేత్రంలోకి రావటం, లేకపోతే ఈయన మంచి స్థితిలో ఉండటం వలన మీకు అనేక రకాలుగా మంచి అనుకూలత అనేది ఇస్తున్నా రవితో కూడా ఉంటాడు గనక పూర్తి స్థాయిలో మనం ఎఫెక్ట్స్ అనే వాటిని అనుభవించలేము. కానీ నేను మళ్ళీ ఒక మాట చెప్తున్నాను, తప్పనిసరిగా మీరు అనుకున్న దానికంటే కూడా బాగానే ఉంటుంది. కానీ చిన్న చిన్నవి ఇప్పుడు మనం 100% రిజల్ట్ కోరుకుంటే మేబీ 80% రిజల్ట్ వస్తుంది. సో ఈ విషయాలను గమనించండి. బట్ మిథున రాశి ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి, ఇతర వృత్తుల్లో ఉన్న వారికి బాగుంది. దీంతో పాటు ఆర్థికంగా అనుకూలత ఉంది. సంతానానికి, సంతాన ప్రయత్నం చేస్తున్న వారికి మాత్రం ఇబ్బందులు అనేవి కనపడుతున్నాయి. అలాగే మీ సంతానం కూడా వారి యొక్క కొంత ఆరోగ్యం గురించి, వారి యొక్క విద్య గురించి మాత్రం తగు జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్తున్నాము, వెళ్ళాలి, రాస్తాము, రాయాలి, లేదా మేము రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము అనే వారికి మాత్రం ఇబ్బందిగా ఉంటుంది, లేదా ఎక్స్పెక్ట్ చేసినంత రిజల్ట్ రాదని మాత్రం చెప్పుకోవచ్చు. సరే, స్టాక్స్ వీటి గురించి మీరు దీర్ఘకాలిక పెట్టుబడులు, రిస్క్ ఫ్రీ పెట్టుబడులే పెడుతున్నారు గనక ఇందులో మనం పెద్దగా ప్రస్తావించడానికి ఏది కూడా కనిపించదు. సో ఓవరాల్గా ఇక్కడ వివాహం గురించి మాట్లాడటం లేదు, ఎందుకంటే మనదంతా భాద్రపద మాసం మాట్లాడుకుంటాం గనక భాద్రపద మాసంలో వివాహాలు జరగవు కాబట్టి ఇక్కడ వివాహం అనే ప్రశ్న రాదు. అలాగే ఇక్కడ మీరు పెద్దగా జాతకాలు కానీ లేక మిగతా విషయాల గురించి కూడా ఆలోచన చేసే విషయాలు అంటూ ఏవి కూడా కనిపించట్లేదు. మరి మిథున రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? మిథున రాశి వారికి ఏంటంటే సంతానానికి సంబంధించి ఇబ్బందులు అయితే కనపడుతున్నాయండి. సంతాన గోపాల స్వామి వారి హోమం చేయించుకోండి సంతాన ప్రయత్నం చేస్తున్న వారు. అలాగే మీ జాతక పరంగా తీవ్ర కుజదోషాలు, సర్పదోషాలు కనుక ఉంటే తప్పనిసరిగా వాటికి సంబంధించి కూడా పరిహారాలు చేసుకోండి. అలాగే కుజ సంబంధంగా సుబ్రహ్మణ్యాష్టకం చదువుతూ ఉండండి. ఇవి చేసుకోవటం వలన సంతానము, వారి విద్య, ఉద్యోగ, వ్యాపారాలు, వారి ఆర్థిక స్థితిగతులు, వారి వైవాహిక జీవితము, సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారు వీరందరికీ కూడా ఒక మార్గం అనేది కనపడుతుంది. ఇవి మిథున రాశి వారి ఫలితాలు. శుభం.